Keerthy Suresh ప్రధానంగా తెలుగు, తమిళం, మలయాళ చిత్రాలతో కథానాయికగా నటిస్తుంది. తెలుగులో నేను శైలజ చిత్రంతో ఆరంగేట్రం చేసిన కీర్తి సురేష్ తనదైన నటనతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఆమె ఒక నేషనల్ ఫిలిం అవార్డు, 4 సైమా అవార్డులు, ఫిలింఫేర్ అవార్డు సౌత్తో సహా పలు ప్రశంసలు అందుకుంది. తాజాగా సోషల్ మీడియా వేదికగా ఈ ముద్దుగుమ్మ షేర్ చేసిన ఫోటోలకు కుర్రాళ్ళు లైక్స్ కొడుతూ వావ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. కీర్తి సురేష్ 17 అక్టోబర్ 1992 తమిళనాడులోని మద్రాసులో జన్మించింది. ఆమె తండ్రి జి సురేష్ కుమార్ మలయాళీ మూలానికి చెందిన చిత్ర నిర్మాత. ఆమె తల్లి మేనక తమిళ మూలానికి చెందిన నటి. ఆమెకు రేవతి సురేష్ అనే అక్క కూడా ఉంది. 4వ తరగతి వరకు కీర్తి తన పాఠశాల విద్యను తమిళనాడులోని చెన్నైలో చేసింది. తర్వాత కేరళలోని పట్టంలోని కేంద్రీయ విద్యాలయంలో చదువుకుంది. ఆమె ఫ్యాషన్ డిజైనింగ్లో డిగ్రీ పూర్తి చేసింది. లండన్లో 2 నెలలు ఇంటర్న్షిప్ పూర్తి చేసింది. 2013లో నవంబర్ 14న వచ్చిన మలయాళీ హర్రర్ సినిమా గీతాంజలిలో తొలిసారి హీరోయిన్గా కనిపించింది ఈ బ్యూటీ. ఈ చిత్రానికి ముందు చైల్డ్ ఆర్టిస్ట్గా పైలట్స్, ఆదినేయన్ ఇష్టం, కుబేరన్ వంటి చిత్రాల్లో నటించింది ఈ భామ. తెలుగులో నేను శైలజ చిత్రంలో ఆరంగేట్రం చేసిన కీర్తి సురేష్ తనదైన నటనతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. తర్వాత నేషనల్ స్టార్ నానికి జోడిగా నేను లోకల్ చిత్రంలో కథానాయికగా అందం, అభినయంతో మెప్పించింది ఈ ముద్దుగుమ్మ. తర్వాత మహానటిని చిత్రంలో సావిత్రి పాత్రలో జీవించింది. ఈ చిత్రంలో నేటితర మహానటి అయిపోయింది. 2022లో సర్కార్ వారి పాట చిత్రంలో మరో హిట్ తన ఖాతాలో వేసుకుంది. 2023లో దసరా చిత్రంలో మొదటిసారి పూర్తి డీ గ్లామర్ పాత్రలో పల్లెటూరు అమ్మాయిలా కనిపించి పాన్ ఇండియా హిట్ అందుకుంది. తెలుగు సినిమాల్లో కొద్ది రోజుల్లో స్టార్ హీరోయిన్గా ప్రేక్షకుల అభిమానాన్ని సంపాదించింది.